Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్స్ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
ఒక కప్పు అటుకులు తీసుకొని అటుకులని 2-3 సార్లు బాగా కడగాలండి. చూడండి, ఇలా బాగా కడగాలి, డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ అటుకుల్లో టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని 5 నిమిషాలు నానబెట్టుకోవాలండి అటుకులని.
ఇలా నానిన అటుకులని మెత్తగా పిసుక్కోవాలండి. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న 2 చిన్న సైజు ఆలుని మెత్తగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, అల్లం తురుము వేసుకోవాలి. కొంచెం టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని కొంచెం పిండి ముద్ద తీసుకోవాలి. ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని ఒత్తుకోవాలి. కట్లెట్స్ని ఇలా చేసుకోవాలి. సైడ్లకి క్రాక్స్ ఏం లేకుండా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. చూడండి, కట్లెట్స్ని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత కట్లెట్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒకవైపు 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అటుకులతో కట్లెట్స్, వేడివేడి కట్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఇలా ప్లెయిన్గా అయినా తినొచ్చు, లేదంటే సాస్తోనైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.